మామూలుగా గుర్రాన్ని ఎక్కితే మనకు ఎప్పుడు నచ్చకపోతే అప్పుడు దిగేయచ్చు. లేదంటే ఏనుగునెక్కినా సరే కొంత కష్టపడైనా సరే దిగిపోవచ్చు. గుర్రము, ఏనుగు, గాడిద ఇలాంటి ఏ వాహనం ఎక్కినా దిగొచ్చు. కానీ పులిని ఎక్కారనుకోండి, దిగితే చాలా పెద్ద సమస్య వస్తుంది. పులి మీదకి అసలు ఎలా ఎక్కుతాం అనేది సమస్య అయితే, పులి మీద నుంచి కిందకి దిగడం చాలా ప్రమాదం. ఎందుకు అంటే పులి మీద నుంచి దిగిన తర్వాత ఆ పులి మనల్ని తినేసే ప్రమాదం ఉంటుంది. పులి స్వారీ అంటారు అందుకే. మిగతా అన్ని స్వారీలు ఒక ఎత్తు అయితే పులి స్వారీ చాలా క అసాధ్యం. పులి మీదకి ఎక్కడం చాలా కష్టం, దిగడం అసాధ్యం. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా పేరు మోసిన అమెరికా, ఆ అమెరికా యొక్క భవితవ్యాన్ని నిర్ణయించేది నాలుగేళ్ల పాటు ఆ దేశానికి అధ్యక్షుడిగా పనిచేసే వ్యక్తి, నాయకుడు. అమెరికా రూల్స్ ప్రకారం ఒక వ్యక్తి, అమెరికా పౌరుడు రెండుసార్లు అమెరికన్ ప్రెసిడెంట్ అవ్వచ్చు. అంటే ఎనిమిదేళ్ల పాటు అమెరికా దేశం మీద, అమెరికా దేశం ద్వారా ప్రపంచం మీద, మొత్తం భూగోళం మీద ఒక వ్యక్తి తన ప్రభావాన్ని చూపించవచ్చు. ఇది నిజంగా చాలామంది కోరుకునేదే. ఎవరికైనా సరే అమెరికా ప్రెసిడెంట్ అవ్వాలనే కోరిక ఉండడంలో ఆశ్చర్యం ఏం లేదు. కానీ అమెరికా ప్రెసిడెంట్ అవ్వడం, వైట్ హౌస్లోకి వెళ్ళడం, అక్కడ వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీస్లో ప్రెసిడెంట్ కుర్చీలో కూర్చోవడం అనేది పులిస్వారీ లాంటిది. ఒకసారి అమెరికా ప్రెసిడెంట్ అనే అమెరికా ప్రెసిడెంట్ కుర్చీ అనే ఒక పులిని ఎక్కిన తర్వాత దాన్ని దిగడం చాలా కష్టం. అంటే రెండుసార్లు పోటీ చేసిన తర్వాత ఎక్స్ ప్రెసిడెంట్ అయిపోతారు ఎవరైనా సరే, ఒబామా అయినా, జార్జ్ బుష్ అయినా, జో బైడెన్ అయినా, ఎవరైనా సరే. కానీ ఎక్స్ ప్రెసిడెంట్ అయినా సరే వాళ్ళు అమెరికన్ ప్రెసిడెంట్ వైట్ హౌస్ని వదిలేసినప్పటికీ వైట్ హౌస్ వాళ్ళని వదలదన్నమాట. ఎందుకు అంటే వైట్ హౌస్ ఈ ఫార్మర్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉంటారో, ఎక్స్ అమెరికన్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళని అమెరికన్ సిస్టమ్ వ్యవస్థ ఏదైతే ఉందో అది నిరంతరం ఫాలో అవుతూనే ఉంటుంది. అంటే ఎనిమిదేళ్ల పాటు అమెరి ప్రపంచాన్ని శాసించిన అమెరికన్ ప్రెసిడెంట్ తన పదవీ కాలం పూర్తయిన తర్వాత మొత్తం ప్రపంచం మీద అప్పటిదాకా నిఘా పెట్టిన వాడే తాను నిఘాలో ఉండాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. దీనికి సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఒక former American president, ex American president యొక్క జీవితం ఎటువంటి రూల్స్తో గడుస్తూ ఉంటుందనేది మనకు తెలియాలంటే nineteen fifty eight Former Presidents Act, F P A అంటారు దీన్ని. దీని ద్వారా అమెరికాలో అన్ని నిర్ణయం జరుగుతాయన్నమాట. లైఫ్ టైం పెన్షన్ వస్తుంది. ఇది పెద్ద ఆశ్చర్యకరం కాదు, ఎందుకంటే మన దగ్గర కూడా ఏ ఎమ్మెల్యే అని తీసుకున్నా, ఎంపీని తీసుకున్నా, అలాగే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వీళ్ళందరికీ కూడా, గవర్నర్లకు కూడా పెన్షన్ రావడం అనేది సర్వసాధారణమైన విషయం. అలాగే అలాగే యుఎస్ ప్రెసిడెంట్కి కూడా పదవి నుంచి దిగిపోయిన తర్వాత, పదవి కాలం ముగిసిన తర్వాత జీవితకాలం పాటు అమెరికా ప్రెసి ఆ ఎక్స్ అమెరికా ప్రెసిడెంట్ బతికున్నంత కాలం కూడా అతడికి పెన్షన్ వస్తుంది. ఇది ఎంత వస్తుంది అంటే క్యాబినెట్ సెక్రటరీ శాలరీకి సమానంగా వస్తుంది. క్యాబినెట్ సెక్రటరీ అంటే మన భారతదేశం ప్రకారం చెప్పుకుంటే కేంద్ర మంత్రిలాగా, కేంద్ర మంత్రి లాంటి పదవి అన్నమాట. ప్రస్తుతం రెండు లక్షల పదివేల ఏడు వందల అమెరికన్ డాలర్లు సంవత్సరానికి పే చేస్తూ ఉంటుంది అనమాట అమెరికన్ గవర్నమెంట్ ఎక్స్ ప్రెసిడెంట్స్కి. అలాగే ఇది మొదట ఇరవై ఐదు వేల అమెరికన్ డాలర్లతో మొదలైంది ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో. కానీ ఇప్పుడు అది క్రమక్రమంగా పెరుగుతూ రెండు లక్షల పదివేల ఏడు వందల అమెరికన్ డాలర్ల దాకా చేరిందనమాట. నిక్సన్ లాగా అంటే మామూలుగా అమెరికన్ ప్రెసిడెంట్ అయిన వాళ్ళు ఎవరు రిజైన్ చేసి వెళ్ళిపోవడం అనేది చాలా అరుదైన విషయం, అది జరగదు. నిక్సన్ లాగా రిజైన్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, నిక్సన్ అనే ఒక ఫార్మర్ US President ఉన్న విషయం మనందరికీ తెలిసిందే, అతను రిజైన్ చేయాల్సి వచ్చింది. అట్లా రిజైన్ చేసిన వాళ్ళకు కూడా ఈ పెన్షన్ రూల్ వర్తిస్తుందన్నమాట. అంతేకాకుండా life long secret service protection కూడా ఉంటుంది. రెండు వేల పదమూడులో దీన్ని శాశ్వతంగా మార్చేశారనమాట. అంతకుముందు సీక్రెట్ సర్వీస్ అంటే అమెరికా యొక్క నిఘా సంస్థల యొక్క ప్రొటెక్షన్, రక్షణ వలయంలో ఈ ఫార్మర్ ప్రెసిడెంట్స్ కూడా ఉంటారు. ఇది ఇది ముందు ప్రెసిడెన్సీ వదిలేసిన తర్వాత పదేళ్ల పాటు మాత్రమే ఉండేది. అంటే అమెరికా ప్రెసిడెంట్గా పనిచేసి పదవీ విరమణ చేసిన తర్వాత పదేళ్ల పాటు వీళ్లకు Secret Service Protection ఉండేది. కానీ రెండు వేల పదమూడులో నుంచి దాన్ని లైఫ్ లాంగ్ చేసేసారు. అంటే ఒక వ్యక్తి అమెరికా ప్రెసిడెంట్గా పనిచేసి రిటైర్ అయిన తర్వాత ఇక అతని జీవితకాలం పాటు Secret Service Protection అనేది అతనికి ఉంటుంది. ఇది భార్య భర్తకు కూడా వర్తిస్తుంది. అయితే పిల్లలకు మాత్రం పదిహేడేళ్ల తర్వాత డైవర్ డైవర్స్ అయితే రీమ్యారేజ్ చేసుకుంటే ఆగిపోతుంది అనమాట. అంటే ఒక వ్యక్తి ప్రెసిడెంట్గా పనిచేస్తే, ఇప్పటివరకు అమెరికాకి ఫీమేల్ ప్రెసిడెంట్ లేరు కాబట్టి that's okay. కానీ ఒకవేళ ఫీమేల్ ప్రెసిడెంట్ ఫ్యూచర్లో వచ్చినా కూడా ఆమెకు, ఆమె భర్తకు, అలాగే అధ్యక్షుడిగా ఇప్పటివరకు పనిచేస్తూ వస్తున్న మేల్ ప్రెసిడెంట్స్ మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో, పురుష రాష్ట్రపతులు ఎవరైతే ఉన్నారో అమెరికాకి, ఈ అధ్యక్షులందరికీ కూడా వాళ్ళ భార్యతో సహా లైఫ్ లాంగ్ ప్రొటెక్షన్ ఉంటుంది. పిల్లలకు మాత్రం పదహారేళ్ల తర్వాత ఈ సీక్రెట్ సర్వీస్ యొక్క ప్రొటెక్షన్ ఉండదు. అలాగే డైవోర్స్ డివోర్స్ తీసుకుంటే, అమెరికాలో డివోర్స్లు ఎక్కువ జరుగుతుంటాయి కాబట్టి డివోర్స్ తీసుకుంటే కూడా రీమ్యారేజ్ చేసుకుంటే, డివోర్స్ తీసుకున్న వెంటనే కాదు, రీమ్యారేజ్ చేసుకుంటే కూడా ఈ సీక్రెట్ సర్వీస్ ప్రొటెక్షన్ అనేది స్పౌస్కి, బా భాగస్వామికి కానీ పిల్లలకు కానీ ఆగిపోతుంది అనమాట. బట్ ప్రెసిడెంట్కి మాత్రం లైఫ్ లాంగ్ కొనసాగుతూనే ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, అమెరికా ప్రెసిడెంట్ తన పదవి ముగి పదవి నుంచి దిగిపోయి తన బాధ్యతల నుంచి బయటకు వచ్చిన తర్వాత అమెరికా ప్రెసిడెంట్కి బాధ్యతల నుంచి విముక్తి లభించడం కంటే అతడి స్వేచ్ఛ మరింత హరించుకుపోయే ప్రమాదము, హరించుకుపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే భద్రతా కారణాల దృష్ట్యా. ఏంటి అంటే మెయిల్ స్క్రీనింగ్. సీక్రెట్ సర్వీసెస్ అన్ని మెయిల్స్ని కూడా స్క్రీన్ చేస్తుంది. ప్రెసిడెంట్కి వచ్చే ప్రతి మెయిల్ కూడా సీక్రెట్ సర్వీసెస్కి తెలిసే వస్తుంది తప్ప ఆయన తన సొంతంగా మెయిల్ని ఆపరేట్ చేసుకునే అవకాశం ఉండదన్నమాట. ఎక్స్ ప్రెసిడెంట్స్ ఎవరు కూడా స్వయంగా మెయిల్ హ్యాండిల్ చేయడానికి వీలు లేదన్నమాట. ఇది దేశం యొక్క భద్రత దృష్టిలో పెట్టుకొని తీసుకున్న నిర్ణయం. అట్లాగే ప్రెసిడెన్షియల్ లైబ్రరీస్ అని కూడా ఉంటాయి. దాంట్లో రికార్డ్స్ మ్యూజియంగా పనిచేస్తాయి. అంటే ప్రెసిడెంట్స్కి సంబంధించిన అనేక అంశాలతో మ్యూజియంస్ కూడా కంటిన్యూ చేస్తుంటారు అనమాట. అలాగే బుక్స్, డీల్స్ అండ్ ఇన్కమ్. ఈ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉంటారో తమ పదవీ కాలం ముగిసిన తర్వాత వీళ్లకు బుక్స్ ద్వారా అంటే పుస్తకాలు రాసి ఆ రైట్స్ అమ్ముతూ ఉంటారు అనమాట. రాయల్టీ, డీల్స్ అండ్ ఇన్కమ్. దానివల్ల ఆ బుక్స్ రాసిన యొక్క రాసిన తర్వాత ఆ రైట్స్ అమ్మే డీల్స్ వల్ల చాలా పెద్ద ఇన్కమ్స్ వస్తుంటాయి అన్నమాట. ఉదాహరణకి జార్జ్ డబ్ల్యూ బుష్, ఇతను మనకు తెలిసిందే కదా, ఆఫ్ఘనిస్తాన్ డబ్ల్యూ ట్విన్ టవర్స్ కూలిపోయినప్పుడు ఇతనే ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్, ఇరాక్ మీద యుద్ధాలు కూడా చేశాడనమాట. ఇతను బుక్కులు బుక్కులు రాసి ఒక ఏడు మిలియన్ డాలర్లు సంపాదించడం జరిగింది. తర్వాత బిల్ క్లింటన్ my life అనే పుస్తకానికి పదిహేను మిలియన్ డాలర్స్ అడ్వాన్స్గా మాత్రమే వచ్చాయి. తర్వాత ఇంకా కూడా డబ్బులు రావడం జరిగింది. ఒబామాకు అరవై ఐదు మిలియన్ డాలర్ల ఆదాయంగా వచ్చింది. కార్టర్ అనే ఒక ex former U S president total fourteen books రాస్తే ఆయన కూడా పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చాయన్నమాట. అంతేకాకుండా ఆడియో బుక్స్, ఈ ఆడియో బుక్స్ కూడా గ్రామీస్ గ్రామీ అవార్డ్స్కి వెళ్ళి అక్కడ గ్రామీ అవార్డ్స్ కూడా గెలుచుకోవడం జరిగిందనమాట. ఎందుకు అంటే ఫార్మర్ ప్రెసిడెంట్గా ఉన్న ఏ అమెరికన్ ప్రెసిడెంట్ అయినా సరే అతను చెప్పేది కానీ రాసేది కానీ జనాలకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు మనకు వార్తాపత్రికల్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో కనిపిస్తాయి. కానీ ఆ డిసిషన్స్ వెనక జరిగే క్లోజ్డ్ డోర్ మీటింగ్స్ కావచ్చు, అక్కడ వాళ్ళు ఫేస్ చేసే ఒత్తిడి కావచ్చు, వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడం వెనుకుండే రాజకీయం కావచ్చు, ఆర్థిక కారణాలు కావచ్చు, ఇవన్నీ వైట్ హౌస్ అంతర్లో వైట్ హౌస్లో జ ప్రెసిడెంట్ చుట్టూ జరిగే రాజకీయాలు మనకు తెలియాలంటే ఈ ఎక్స్ ప్రెసిడెంట్స్ రాసే బుక్స్ అలాగే వాళ్ళ ఆడియో బుక్స్ మాత్రమే మనకు అవకాశం అన్నమాట. కాబట్టి వీటి మీద ఎగబడి మరీ వీటిని కొనుగోలు చేస్తారు. కాబట్టి వీటి ద్వారా ఫార్మర్ ప్రెసిడెంట్స్కి చాలా పెద్దగా ఆదాయం వస్తూ ఉంటుందనేది ఇక్కడ చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం, సెక్యూరిటీ రీజన్స్ కొంతిని ఈ ఫార్మర్ ప్రెసిడెంట్స్ ఎవరు కూడా సొంతంగా డ్రైవ్ చేసుకోవడానికి వీల్లేదన్నమాట. వాళ్ళకి డ్రైవర్స్ని ఏర్పాటు చేసి వాళ్ళ కార్లు ఎప్పుడు డ్రై వాళ్ళు కార్లో కూర్చుంటే ఎప్పుడు ఇంకో డ్రైవర్ డ్రైవ్ చేసేలాంటి పరిస్థితే ఉంటుంది. ఆ డ్రైవర్ని ప్రొవైడ్ చేసే బాధ్యత కూడా అమెరికన్ ప్రభుత్వంది. అంతే తప్ప ప్రెసిడెంట్ మాత్రం తాను ఎప్పుడూ డ్రైవ్ చేసుకోవడానికి వీల్లేదు. ఇది కూడా భద్రతా కారణాల దృష్ట్యా తీసుకున్న నిర్ణయం అన్నమాట.
సీక్రెట్ సర్వీస్ డ్రైవర్లు వీళ్ళకు లైఫ్ లాంగ్ లైఫ్ లాంగ్ అందుబాటులో ఉంటారు. ఇంకా కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయి మనకి వీళ్ళకి. అధ్యక్ష పదవి నుంచి దిగిపోయిన తర్వాత వీళ్ళకు మొదటి ముప్పై నెలల పాటు ఒక లక్ష యాభై వేల డాలర్లు స్టాఫ్ బడ్జెట్ అని ఇస్తారు. అంటే ఈ ప్రెసిడెంట్ చుట్టూ పనిచేసే స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్లకు జీతభత్యాలకు కోసం అని చెప్పి ఒక లక్ష నలభై యాభై వేల డాలర్లు ఇస్తారు. అదే తర్ ఆ తర్వాత తొంభై ఆరు వేల డాలర్లు కూడా ప్రభుత్వం ఇస్తూ వస్తూ ఉంటుందన్నమాట అమెరికన్ ప్రెసిడెంట్కి. ఎందుకు అంటే ఈ అమెరికన్ ప్రెసిడెంట్ ఆఫీస్లో పనిచేసే ఉద్యోగులకు వేతనాలు ఇవ్వడం కోసం అన్నమాట. అట్లాగే ఆఫీస్ పెట్టుకోవడానికి ఫీజ్ ఫ్రీ ఫ్రీగా స్పేస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అట్లానే ట్రావెల్, ఈ ఫార్మర్ ప్రెసిడెంట్స్ ఎక్కడికి వెళ్ళినా, వాళ్ళ ఆఫీస్ పెట్టుకున్నా, ఎక్కడికి వెళ్ళినా ఈ రెండింటికి అయ్యే ఖర్చులన్నీ కూడా అమెరికన్ ప్రభుత్వమే భరిస్తుందట. సెక్యూరిటీకి వన్ మిలియన్ వరకు, అట్లాగే ప్రెసిడెంట్ యొక్క ఫార్మర్ ప్రెసిడెంట్ యొక్క భార్య అంటే ఫస్ట్ లేడీ అంటాం కదా, ఈ ఫార్మర్ ఫస్ట్ లేడీ కోసం కూడా ఐదు లక్షల డాలర్లు అమెరికన్ ప్రభుత్వం ఇస్తుంది. అదే ప్రెసిడెంట్కి అయితే సెక్యూరిటీ కోసం వన్ మిలియన్ డాలర్స్ పే చేస్తుంది అనమాట. గవర్నమెంట్ ట్రావెల్ మాత్రమే చేయాల్సి ఉంటుంది ఫార్మర్ ప్రెసిడెంట్స్. ఎక్కడికంటే అక్కడికి ప్రైవేట్గా వెళ్ళిపోయే అవకాశాలు కూడా వీళ్ళకు తక్కువగా ఉంటాయి. వీళ్ళ హెల్త్ కేర్ కూడా మిలిటరీ హాస్పిటల్స్లో మాత్రమే జరుగుతుంది. అంటే వీళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా ఈ ఫార్మర్ ప్రెసిడెంట్స్కి ఒబామా, Bill Clinton, George W Bush junior ఇటువంటి వాళ్ళందరికీ కూడా మిలిటరీ హాస్పిటల్స్లో మాత్రమే వాళ్ళకు ట్రీట్మెంట్ ఇస్తారు. అలాగే వాళ్ళ స్పౌస్ అంటే వాళ్ళ జీవిత భాగస్వామికి, వాళ్ళ పిల్లలకి కూడా, పిల్లలంటే పద్దెనిమిది ఏళ్ల లోపు ఉన్న ఫార్మర్ ప్రెసిడెంట్ పిల్లలు ఎవరికైనా సరే గవర్నమెంట్ మిలిటరీ హాస్పిటల్స్లో ఉచితంగా వైద్యం ఏర్ప వైద్య సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ప్రైవేట్ ఇన్సూరెన్స్ అనేది ఆప్షనల్. ఒకవేళ ఫార్మర్ ప్రెసిడెంట్స్ ఎవరైనా ప్రైవేట్ ఇన్సూరెన్స్ తీసుకుంటే దానికి కూడా ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది అనమాట. ఫార్మర్ ప్రెసిడెంట్ కార్టర్ అనేటాయన the Carter centre స్థాపించి రెండు వేల రెండులో నోబెల్ బహుమతి కూడా సాధించాడు. అంటే ఈ ఫార్మర్ ప్రెసిడెంట్స్ పదవి వదిలేసిన తర్వాత వీళ్ళు ఖాళీగా ఉండరనేది అయితే సుస్పష్టం. ఎందుకంటే అమెరికాలో మన ఇండియాలో మాదిరిగా రాజకీయ నాయకులు పూర్తిగా వయసు అయిపోతే, ముసలితనం పైన పడ్డ తర్వాత ఇంకా అనారోగ్య కారణాల చేత మాత్రమే వీళ్ళు రాజకీయాలకు దూరంగా ఉంటూ పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉంటారు. కానీ అమెరికాలో అట్లా కాదు. నాలుగేళ్లకు చొప్పున రెండు టర్మ్స్ పూర్తయిన తర్వాత ఈ అమెరికన్ ప్రెసిడెంట్ మళ్ళీ పోటీ చేయడానికి లేదు కాబట్టి కొందరు ఫిఫ్టీస్లో, కొందరు సిక్స్టీస్లో కూడా ఆమె వైట్ హౌస్ నుంచి రిటైర్ అయిపోతారు. ఆ తర్వాత వీళ్ళు ఖాళీగా ఉండకూడదు, ఉండలేరు కాబట్టి వీళ్ళు రకరకాల పనులు చేస్తుంటారు. ఆ విధంగా కార్టర్ అనే ఆయన the Carter centre అని స్థాపించి సోషల్ సర్వీసు ఇటువంటివన్నీ ఇట్లో పాల్పంచుకోవడం ద్వారా రెండు వేల రెండులో నోబెల్ బహుమతి కూడా గెలిచాడనమాట. సో మనకు బాగా పరిచయం ఉన్న క్లింటన్ మన ఇండియాకు వచ్చాడు, అలాగే హైదరాబాద్ కూడా వచ్చాడు. కాబట్టి ఈ బిల్ క్లింటన్ అనే ఆయన రెండు వేల ఒకటి రెండు వేల పదమూడు మధ్య ఐదు వందల నలభై రెండు స్పీచెస్ ఇచ్చి నూట నాలుగు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్లు సంపాదించాడనమాట. అంటే ఈ ఫార్మర్ ప్రెసిడెంట్స్ ఎక్కడికి వెళ్ళి స్పీచ్ ఇచ్చినా సరే అదొక పెద్ద ఆదాయ మార్గంగా, ఆదాయ వనరుగా మారుతూ ఉంటుంది. వీళ్ళ స్పీచ్లకి చాలా డబ్బులు పే చేసి వింటూ ఉంటారనమాట. సో ఆ విధంగా వచ్చే ఆదాయం బిల్ క్లింటన్కి రెండు వేల ఒకటి పదమూడు మధ్య దాదాపు ఒక పుష్కర కాలంలో పన్నెండేళ్ల కాలంలో నూట నాలుగు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్లు ఆయన సంపాదించాడు. చివరికి ప్రెసిడెంట్స్ విషయంలో వచ్చినప్పుడు లివింగ్ అండ్ ఫ్యూనరల్స్, వీళ్ళు తాము ఎలా జీవించాలనుకుంటున్నారు, తాము చనిపోయిన తర్వాత అంత్యక్రియలు ఎలా జరగాలనేది కూడా ఈ ప్రెసిడెంట్స్ తాము నిర్ణయించుకోగలుగుతారనమాట. కొంతమంది చాలా సింపుల్ లైఫ్ని ఇష్టపడతారు. చిన్న ఏదో ఒక చోట చిన్న ఇంట్లో, అంటే ప్రెసిడెంట్ స్థాయికి తగ్గట్టుగా ఒక సర్వ సౌకర్యాలు ఉన్నప్పటికీ చాలా సాదాసీదా ఇళ్ళలో జీవితం గడపాలనుకుంటారు. కానీ కొంతమంది పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉండాలనుకుంటారు. ఇవన్నీ వాళ్ళ సొంత నిర్ణయాలు. అలాగే చనిపోయిన తర్వాత అంత్యక్రియలు ఎలా జరగాలి అనేది అని కూడా స్టేట్ ఆనర్స్తో, అంటే దేశం ప్రభుత్వం ఇచ్చే అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరగాల లేదంటే సాదాసీదాగా జరగాల అనేది కూడా ఈ ఫార్మర్ ప్రెసిడెంట్స్ సొంతంగా నిర్ణయం తీసుకోగలుగుతారనమాట. కొందరు అధికారిక లాంఛనాలు ఏర్పాటు చేయండి అని చెప్పి వాళ్లకు ఇన్ఫామ్ చేయడం ద్వారా ఇన్ఫామ్ చేస్తారు కాబట్టి వాళ్ళు చనిపోయిన రోజు అధికారిక లాంఛనాలు ఏర్పాటు చేస్తారు. వద్దని చెప్పిన వాళ్ళకి అవి ఉండవు అన్నమాట. సో మొత్తానికైతే ఫార్మర్ ప్రెసిడెంట్స్ గురించి చాలా రకాల సమాచారం మనం తెలుసుకున్న తర్వాత మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఒకసారి ప్రెసిడెంట్గా పనిచేసి రిటైర్ అయిపోయిన తర్వాత ఆర్థిక సమస్యలు, ఆదాయ సమస్యలు ఉండకపోవచ్చు, కానీ ఆనందం తాలూకు సమస్యలు మాత్రం చాలా ఉంటాయి. ఎందుకంటే స్వేచ్ఛగా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళడానికి ఉండదు. మనం వీడియో ఇంట్రొడక్షన్లో చెప్పుకున్నట్టు ఒకసారి పులి మీద ఎక్కి కూర్చొని పులి స్వారీ మొదలుపెట్టిన తర్వాత దిగే అవకాశం ఉండదు అని మనం భారతదేశంలో ఎన్నో వందల సంవత్సరాలుగా చెప్తున్నది ఇప్పుడు ఈనాడు కూడా అమెరికా ప్రెసిడెంట్కి కూడా వర్తిస్తుందన్నమాట. ఒకసారి అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యాక ఖచ్చితంగా జీవితకాలం భద్రతా వలయంలో మాత్రమే, నిఘా కళ్ళకు కంటి నిఘా కళ్ళ సమక్షంలో మాత్రమే తమ జీవితం గడపాల్సి ఉంటుంది. Thank you.